Hello friends, welcome back to Sravani Study Guide YouTube channel. ఈరోజు టెట్లో మనకి ఎక్కువగా స్కోరింగ్ అయ్యే సబ్జెక్ట్ వచ్చేసి psychology. అందులో ఒక టాపిక్ అయిన అభ్యసనా బదలాయింపు గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. Transfer of learning. మనము ప్రీవియస్గా నేర్చుకున్న ఒక అంశం కొత్తగా నేర్చుకోబోయే ఒక అంశానికి ఇంకా దాన్ని సులభంగా నేర్చుకోవడానికి దోహదపడితే అక్కడ abhysana badalayimpu జరిగింది అనొచ్చు. ఎగ్జాంపుల్, సైకిల్ నేర్చుకోవడం బైక్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది కదా. అలానే టైప్ నేర్చుకోవడం కంప్యూటర్ కీబోర్డ్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. అలా అని ఎవ్రీ టైం మనం నేర్చుకున్న అంశం ఇంకొక అంశానికి దోహదపడాలని రూల్ లేదు. అది ఎలా అంటే, సంస్కృతం నేర్చుకున్నాం అనుకోండి, అది కబడ్డీ నేర్చుకోవడానికి ఏ విధంగా ఉపయోగపడుతుందా? సో ఇలా మనం నేర్చుకున్న అంశం వేరొక అంశాన్ని నేర్చుకోవడానికి ఉపయోగపడవచ్చు, ఉపయోగపడకపోవచ్చు. అండ్ ఇంకొక అంశాన్ని నేర్చుకోవడానికి అవరోధం కూడా కలిగించవచ్చు. సో ఈరోజు మన వీడియోలో abhysana badalayimpu ఎన్ని రకాలుగా జరుగుతుంది అనే అంశం గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్, abhysana badalayimpu అంటే ఏంటి? ఒక విషయంలో వ్యక్తి పొందిన జ్ఞానం లేదా నైపుణ్యాలు మరొక కొత్త విషయం నేర్చుకోవడంపై చూపించే సానుకూల లేదా ప్రతికూల ప్రభావం. ఇంతకుముందే చెప్పాను కదా, అది సానుకూలంగా అంటే పాజిటివ్గా అయినా ఎఫెక్ట్ చూపించవచ్చు, అలా కాకుండా ఏదైనా అవరోధం కూడా కలిగించవచ్చు. దాన్ని ఏమంటామంటే abhysana badalayimpu అంటాం. ఇది మనం నేర్చుకున్న దాన్ని కొత్త పరిస్థితులకు ఎలా వర్తింపజేస్తామో వివరిస్తుంది. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక్క డెఫినేషన్ ఏంటంటే abhysana badalayimpu గురించి గ్యారెట్. ఇప్పుడు గ్యారెట్ గారు ఇచ్చిన డెఫినేషన్ ఏంటి? abhysana badalayimpu అంటే ఒక స్థితిలో జరిగిన అభ్యసనం పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర పరిస్థితులకు అనుప్రయుక్తం కావడం. ఇప్పుడు దీంట్లో మనము ప్రధానంగా ఉన్న రకాలు, అసలు అభ్యసన బదలాయింపులో ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు అండ్ శారీరక నైపుణ్య బదలాయింపు అంటే ఫిజికల్గా ఏకపార్శ్వ బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు, ఏకపార్శ్వ అండ్ మరియు ద్విపార్శ్వ బదలాయింపు.
ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం. అండ్ దీనికి ఎగ్జాంపుల్స్ అనేవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకుంటే ఈజీ అవుతుంది. ఎందుకంటే అక్కడ ఇచ్చేది ఎగ్జాంపుల్ ఇచ్చి ఇది ఏ బదలాయింపు కిందికి వస్తుంది అని క్వశ్చన్ అడుగుతారు. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అది. అనుకూల బదలాయింపు అంటే పాజిటివ్. పాత జ్ఞానం కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడంలో సహాయపడుతుంది, సులభతరం చేస్తుంది. నేను స్టార్టింగ్ ఇంట్రొడక్షన్లో చెప్పాను కదా, సైకిల్ నేర్చుకోవడం అనేది బైక్ నేర్చుకోవడానికి సహాయపడుతుంది. సో అది వచ్చేసి మనకు సహాయపడుతుంది కదా, పాజిటివ్ వేలో వెళ్తుంది కదా, ఎలాంటి అవరోధం కలిగించట్లేదు. కాబట్టి that is a positive transfer. ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాం. గణిత నైపుణ్యాలు అంటే గణితం తెలిసిన విద్యార్థి భౌతిక శాస్త్రంలోని సమస్యల్ని సులభంగా పరిష్కరించగలుగుతాడు. ఇదొక ఎగ్జాంపుల్. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. హిందీ బాగా చదవడం నేర్చుకున్న విద్యార్థి హిందీ హిందీ బాగా చదవడం నేర్చుకున్న వ్యక్తి సంస్కృత భాషను నేర్చుకోవడంలో ఎలాంటి బదలాయింపు జరుగుతుంది? సో హిందీ చదవడం నేర్చుకున్న విద్యార్థి పై తరగతుల్లో సంస్కృత భాషను చదవడం నేర్చుకోవడంలో ఎలాంటి బదలాయింపు జరుగుతుంది అంటే అనుకూల బదలాయింపు. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్, ఈ క్వశ్చన్ వచ్చిందండి. Baseball baseball cricket baseball క్రికెట్ల మధ్య జరిగే బదలాయింపు అనుకూల బదలాయింపు. మీరు ఈ ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రతికూల బదలాయింపు, నెగటివ్ ట్రాన్స్ఫర్. పాత జ్ఞానం కొత్త నైపుణ్యం నేర్చుకోవడానికి ఆటంకం కలిగిస్తుంది లేదా పొరపాట్లకి దారితీస్తుంది. సో ఇది ఏ బదలాయింపు అంటే ప్రతికూల బదలాయింపు. దీన్ని ఇంకా తెలుగులో వ్యతిరేక బదలాయింపు అని కూడా అంటారు. So example, but B U T but అని పలకడం నేర్చుకున్న విద్యార్థి పియుటి అంటే పట్ అని చదవాలి కదా. సో బియుటి బట్ అని చదివిన విద్యార్థి పియుటిని పట్ అని చదవడం. యాక్చువల్గా పియుటి అంటే పట్ట కాదు, పుట్. బట్ని పలకడం నేర్చుకున్న విద్యార్థి పట్నని ప పట్ అని పలకడంలో జరిగిన బదలాయింపు ఏంటి అంటే నెగటివ్ ట్రాన్స్ఫర్.
అలానే ఇంకొన్ని ఎగ్జాంపుల్స్. ఇప్పుడు బహువచనాలు ఉంటాయి కదా, హౌస్ అంటే హౌసెస్. అలానే మౌస్ ఉందనుకోండి, దాన్ని ఏమంటారు? మౌసెస్ అంటారు. కాకపోతే మౌస్ అనే సింగులర్ మౌస్ అనే సింగులర్ నౌన్కి ప్లూరల్ ఏమవుతుంది? మైస్. సో ఇక్కడ జరిగిన బదలాయింపు ఏంటి? Negative transfer. And ఇంకొక example, shuttle badminton ball badminton. దీని మధ్య జరిగే బదలాయింపు ఏంటంటే negative transfer. Shuttle badminton, ball badminton. Next, so ఇప్పటి వరకు మనం పాజిటివ్ ట్రాన్స్ఫర్ చూసాం, నెగటివ్ ట్రాన్స్ఫర్ చూసాం. అలానే జీరో ట్రాన్స్ఫర్, అసలు ఎలాంటి బదలాయింపు కూడా జరగదు. అంటే ఒకటి నేర్చుకోవడం వల్ల ఇంకో దానికి అది పాజిటివ్గాను నెగటివ్గాను ఎలాంటి ట్రాన్స్ఫర్ జరగదు. సో అలాంటి టైంలో అదేంటి? Zero transfer. పాత జ్ఞానానికి కొత్త నైపుణ్యానికి మధ్య ఎలాంటి సంబంధం ఉండదు. ఎగ్జాంపుల్, కంప్యూటర్ పరిజ్ఞానం ఈత నేర్చుకోవడంపై ఎలాంటి ప్రభావం చూపకపోవడం, ఇదొక ఎగ్జాంపుల్. సంస్కృత భాష బాగా నేర్చుకున్న ఒక వ్యక్తి గణిత శాస్త్రాన్ని కూడా బాగా నేర్చుకున్నాడు. సంస్కృతానికి గణితానికి ఏదైనా సంబంధం ఉందా? లేదు. సో ఇక్కడ కూడా ఎలాంటి బదలాయింపు జరిగింది? Zero transfer. Next నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ గేమ్స్కు సంబంధించి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎలాంటి బదలాయింపు జరుగుతుందని. ఫస్ట్ దాంట్లో అనుకూల బదలాయింపులో basketball sorry first positive ట్రాన్స్ఫర్లో baseball and cricket positive transfer. Next shuttle badminton, ball badminton, ఇక్కడ జరిగిన transfer negative transfer. Next cricket, football, వీటి మధ్యలో జరిగే బదలాయింపు శూన్య బదలాయింపు. నెక్స్ట్ ఏకపార్శ్వ మరియు ద్విపార్శ్వ బదలాయింపు. సో అంటే ఏంటో ఒకసారి చూద్దాం. కుడి చేతి శరీరంలో ఒకే నైపుణ్యం బదిలీ కావడం అంటే కుడి చేతి నుండి కుడి కాలికి. ఒకసారి దీని గురించి డీప్గా అర్థం చేసుకుందాం. కుడి చేతి నైపుణ్యాలు కుడి కాలికి, ఎడమ చేతి నైపుణ్యాలు ఎడమ కాలికి బదిలీ అయినట్లయితే అది ఏకపార్శ్వ బదలాయింపు. కుడి చేతితో అద్భుతమైన పెయింటింగ్స్ గీయగలిగే వ్యక్తి కుడి కాలుతో కూడా అంతే అద్భుతంగా పెయింటింగ్స్ వేయగలడం ఏకపార్శ్వ బదలాయింపు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది కదా ఫిగర్.
సో ఇది ఏకపార్శ్వ బదలాయింపు. నెక్స్ట్ ద్విపార్శ్వ బదలాయింపు. ఒక నైపుణ్యాన్ని శరీరంలోని రెండు వైపులా ఒకే సామర్థ్యంతో ప్రదర్శించడం. రెండు చేతులతో రాయగలుగుతారు కొంతమంది. సో అది ద్విపార్శ్వ బదలాయింపు కిందకు వస్తుంది. ఏదైనా ఒక నైపుణ్యాన్ని రెండు చేతులతో కానీ రెండు కాళ్ళతో కానీ ఒకే రకమైన సామర్థ్యంతో ప్రదర్శించగలగడాన్ని ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. సో దీనికి కారణం ఏంటంటే మెదడులోని కార్పస్ కల్లోజం కార్పస్ కల్లోజం అనే నాడీ తంతువు ఇది కుడి ఎడమలను నియంత్రిస్తూ ఉంటుంది. కార్పస్ కల్లోజం, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సవ్యసాచి, ఈ వర్డ్ గుర్తుపెట్టుకోండి. సవ్యసాచి సవ్యసాచి సవ్యసాచిలో జరిగే బదలాయింపు ద్విపార్శ్వ బదలాయింపు. అసలు సవ్యసాచి అంటే ఏంటంటే రెండు చేతులతోనూ గురిగా వేగంగా నైపుణ్యంగా విలువిద్యను ప్రదర్శించే వ్యక్తి. సో సవ్యసాచి అని తెలిసిన వ్యక్తి ఎవరంటే అర్జునుడు. సో ఇతనికి ద్విపార్శ్వ బదలాయింపు ఉంది. అండ్ బజ్జీ, కుడి చేతి కుడి చేతిలో అద్భుతంగా స్పిన్ బౌలింగ్ చేయగలిగిన వ్యక్తి ఎడమ చేతితో కూడా అద్భుతంగా స్పిన్ బౌలింగ్ చేయగలగడం అనేది ఏ బదలాయింపును సూచిస్తుంది అంటే ద్విపార్శ్వ బదలాయింపు. అంటే మీరు రెండు హ్యాండ్స్ are రెండు కాళ్ళని ఇలా యూజ్ చేసినట్లయితే దాన్ని ద్విపార్శ్వ బదలాయింపు అంటుంది. ఎడమ చేతి ఎడమ కాలు, కుడి చేతి కుడి కాలు ఇలా ఒకే నైపుణ్యాన్ని ప్రదర్శించగలిగితే అది ఏకపార్శ్వ బదలాయింపు. ఇది అభ్యసన బదలాయింపుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.